విష్ణు పురాణం. ఓం నమో నారాయణ. ఏడవ భాగం, జడ భరతుని కథ. మైత్రేయుడు పరాశరుని ఇలా అడుగుతున్నాడు. గురుదేవా, ఏ పాపము ఎరుగని భరతుడు సాలగ్రామ తీర్థానికి వెళ్ళి యోగ సాధనతో విష్ణువును భజించి ముక్తి పొందలేక మలిజన్మ బ్రాహ్మణుడుగా జన్మించాడని చెప్పావు. ఆ జన్మలో గృహస్థ ధర్మాలను అనుసరించి ప్రవర్తించాడా, లేక పరతత్వ విద్యోపాసనకు విద్యోపాసకుడై ముక్తుడయ్యాడా? ఆ కథ చెప్పవలసింది అని అడగగా పరాశరుడు చెప్తున్నాడు. జడభరతుని కథ. భరతుడు సాంసారిక సుఖానికి ఇష్టపడక మోక్ష కాంక్షతో సాలగ్రామ తీర్థమునకు పోయి అక్కడ శ్రీ మహావిష్ణు ధ్యానం చేస్తూ యోగీంద్రుడుగా ప్రసిద్ధుడు అయ్యాడు. కేశవ, పద్మనాభ, హృషికేశ, శ్రీపతి, గోవింద, జనార్దన, వాసుదేవ, పరమేశ్వర అని శ్రీహరి నామస్మరణ తప్ప ఇంకే మాట అతని నోట వచ్చేది కాదు. హరినామ సంకీర్తనలు, హరిభక్తులతో ప్రసంగం, హరిపాదపద్మ పూజకి కావలసిన పదార్థాలు సేకరించడం ఆ భరతుని నిత్యకృత్యాలు. అలా ఉంటూ ఒకనాడు కొండ దరినున్న తీర్థంలో స్నానం చేసి ఒడ్డున కాలోచిత కృత్యాలు చేస్తుండగా నిండు శూలాలైన ఒక లేడి ఆ అల్ల అల్లనల్లన వచ్చి ఆ నీటిలో నీరు త్రాగుతుండగా భీకరంగా సింహగర్జన వినిపించింది. ఆ ధ్వని విని బెదిరి చప్పున నీటిలో నుంచి ఎగిరి గట్టుకి రాగా దాని గర్భం జారిపోయి నీళ్లల్లో పడిపోయింది. లేడి గట్టు మీద పడి ప్రాణం విడిచింది. దాని కడుపు నుంచి జారి నీళ్లలో పడిన లేడి పిల్లను చూసి భరతుడు జాలిగుండెతో పరుగెత్తి వెళ్ళి దానిని ఎత్తుకువచ్చి మెల్లగా నడుస్తూ తన ఆశ్రమానికి తీసుకువెళ్ళి పోషిస్తూ ఉండగా అది క్రమంగా పెరిగి పెద్దదయింది. సూర్యకిరణ సంపర్కముచే శుక్లపక్ష చంద్రరేఖలాగా భరతుని పోషణచే ఆ లేడి చక్కగా పెరిగింది.
మేతకి ఆశ్రమం నుంచి కొంత దూరాన ఉన్న అడవికి పోయి పులులు కనిపించగానే బెదిరి పరుగు పరుగున వచ్చేది. ఆశ్రమం చుట్టూ గంతులు వేస్తూ తిరిగేది. అల్ల నల్లన వచ్చి తన లేత కొమ్ములతో మెల్లమెల్లగా గీసేది. ఆయన యోగాసనం మీద ఉండగా తొడలపై పడుకునేది. పర్ణశాల చుట్టూ పరుగు పెట్టుతూ లేత పచ్చిక మేసేది. ఇలాగా ఆ లేడి పిల్ల అతనికి ముద్దు చూపుతూ ఉండేది. ఒక్కొక్కనాడు దూరంగా మేతకు వెళ్ళి తిరిగి రావడం ఆలస్యమైతే ఎందుచేత రాలేదా అని రాజు దిగులు పడేవాడు. లేచి ఏమైందో అని అటూ ఇటూ చూస్తూ తిరిగేవాడు. ఏదైనా లేడిపిల్ల కనిపిస్తే ఇదే అని దగ్గరగా వెళ్ళి చూసి ఇది కాదు, అదేమైందో అని చింతించేవాడు. గాలికి పర్ణశాలలో ధూళి రేగితే ఆ వచ్చిందే అని సంతోషంగా వెనుదిరిగి వచ్చేవాడు. పొదలలో కదలిక చూసి ఇందులో ఉన్నదా అని వెతికేవాడు. ఇలాగా ఆ లేడి పిల్ల మీద మోహంతో కర్తవ్యం మరిచి ప్రవర్తించే స్థితిలోకి వచ్చాడు. సతీసుతులను, బంధుమిత్రులను, రాజ్య వైభవమును విడిచి కైవల్యకాంక్షతో అడవికి వచ్చి యోగాభ్యాసంతో నారాయణుని ధ్యానిస్తూ ఉన్న భరత క్షితిపతి లేడి సంబంధముతో భ్రాంతిచిత్తుడై కైవల్య ప్రాప్తికి దూరమైపోయాడు. ఇలాగా ప్రవర్తిస్తూ కొంతకాలానికి శరీర త్యాగం సమీపించగా ఆ లేడిని చూస్తూ శోక సంతప్తుడై కన్నీళ్లు కార్చుతూ, ముద్దులకూనా నిన్ను విడిచి పోవలసే దుర్దశ దాపురించింది, దైవ సంకల్పం ఎవ్వరూ తప్పించలేరు అని ఆ లేడిని గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తూ ప్రాణం విడిచాడు. పూర్వజన్మ పూర్వజన్మ వాసన వదలక ఒక లేడీ కడుపున పుట్టి తల్లిని విడిచి సాలగ్రామ తీర్థానికి పోయి యోగ పద్ధతిని అవలంబించాడు. దేహాభిమానం విడిచి ఎండుటాకులు కసవు మేస్తూ అలా ఉండి కొంతకాలానికి ఆ శరీరం విడిచాడు.
ఒక యోగి వంశంలో పుట్టి వేద వేదాంగ వేదాంత తత్వజ్ఞుడై జ్ఞాని అయి బ్రహ్మజ్ఞాని అయి స్వకులాచార ప్రవర్తనుడై పూర్వజ్ఞాన గరిష్ఠుడయ్యాడు. వేషం జడవేషం, లోకజ్ఞానం లేని మూఢ పద్ధతి కాలానుసారముగా ఉపనీ ఉపనీతుడయ్యాడు. గురువు చెప్పేవి తన వివేకానికి మారకములుగా తలచి వాటిని వినక తిరస్కరించేవాడు. తొలిపుట్టులో లేడి సంబంధం వల్ల కలిగిన దోషముచే అనేక దుఃఖాలు అనుభవించిన వాడు కనుక అందరూ ఆక్షేపించే పనులు చేస్తూ ఉండేవాడు. యోగి ప్రచ్ఛన్న వృత్తితో ఉండకపోతే పరమతత్వ విచారణ కలగదని ఒకప్పుడు బ్రహ్మ చెప్పిన మాటను అనుసరించి మూఢవేషం, గ్రామ్య భాష, అస్పష్టముగా మాట్లాడడం, మురికి పట్టిన శరీరం, దుమ్ము క్రమ్మిన జుట్టు, బెదురు చూపులు, నీరు కారే దంతాలు, వెర్రి ఆటలు, వికారపు కేకలు, తప్పటడుగుల నడక ఇలా ఉంటున్నాడు. కడుపు మించి సొంగ కార్చుతూ, తుమ్ముతూ, ఉమ్ముతూ, మట్టి ముద్దలు బంతుల్లాగా చిమ్ముతూ, మాసిన చింకిపాత కట్టి తిరుగుతూ ఎవ్వరూ దగ్గరకు చేరనీయని రీతిగా ప్రవర్తిస్తూ ఉండేవాడు. చదువు మానిపి విద్యార్థులను ఈడ్చుకుపోయి ఆటలాడించేవాడు. వేద విద్వాంసులను చూసి వెక్కిరించి నవ్వేవాడు. అందరూ అసహించేలాగా అసభ్య చేష్టలు చేసేవాడు. జాతి మత విచక్షణ లేక ఆకలికి ఎవరి ఇంటనో ఇంత ఆహార పదార్థం యాచించి తెచ్చుకొని తినేవాడు. నీచవేషం, నికృష్ట గుణాలు కలవాడై ఏకాకిగా ఉండేవాడు. ఇలాగూ బాల ఉన్నత పిశాచ భావాలతో ఉంటూ గుగ్గిళ్ళు, ఆకులు, కూరలు తింటూ దేహయాత్ర నడుపుతూ ఉండగా తండ్రి దివంగతుడయ్యాడు. సోదరులు, బంధువులు చేసే పొలం పనులు ఒక్కొక్కప్పుడు తానే ముందుకెళ్ళి ఆ పని చేసేవాడు. బలిష్టమైన శరీరం కలవాడై మోటు పనులు చేస్తూ ఆహార పదార్థాల కోసం వారి వారికి సహాయం చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు వీరరాజు అనే రాజు వివేకశాలి సంసార దుఃఖాలచే నలిగి మోక్షముపై కోరిక కలిగి సమస్తము విడిచి కపిల మహాముని వద్దకు వెళ్ళడానికి సంసిద్ధుడై అందలం ఎక్కి, అందలం అనగా పల్లకి, అందలం ఎక్కి వెళుతుండగా చూసి దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు ఆ అందలం మోస్తున్న రాజసేవకుడు జడభరతుడికి ఆహార పదార్థం ఆశ చూపి పల్లకి కొమ్ము అందించగా అది మోయసాగాడు. కానీ ఏదో ఆలోచన, అటూ ఇటూ చూపు, అందలం హెచ్చు తక్కువలుగా కిందుమీదుగా నడవడ నడడ నడవడం గుర్తించి లోపల ఉన్న రాజు మోసేవారిని అదలించి సరిగ్గా నడవండి అని అరిచాడు. అప్పుడు ఆ వాహకుడు ఆ వాహకుడలన్నారు, ప్రభు, మా తప్పు కాదు, ఈ మనిషి ఎవడో ఒక ప్రక్క దూరి మోస్తూ సరిగా నడవకున్నాడు అని అనగా రాజు ఆ జడ బ్రాహ్మణుణ్ణి చూసి చిరునవ్వుతో అన్నాడు, ఏమయ్యా, అంత బలిసి ఉన్నావు, అందలం మోసినవాడవు, ఎగుడు దిగుడు లేక నడవద్దా? నడిచి నడిచి అలసిపోయావా? రాజు మాటను విని ఆ జడ ఆ జడుడు, అలసిపోవడం నాకు తెలియదు, ఎలాగా నడుస్తున్నావో ఎలాగ నడుస్తున్నానో చెప్పలేను. నా శరీరం బలిసి ఉండడం కారణం. ఇలాగే అందలం నేను మోస్తున్నానా అనిపిస్తున్నావు. శిబిక ఒక ప్రక్క నీ భుజం మీద ఉన్నదే, నీ మాట నాకు అర్థం కాలేదు. రాజా, నువ్వు అందలంలో ఉండడం, నేను మొయ్యడం ఇదంతా మిథ్య. ఎవరు ఎవరిని మోస్తూ ఉంటారో చెప్తాను విను. భూమి పాదాల బరువును, పిక్కలను పాదాలు, తొడలను పిక్కలు, కడుపును తొడలు, కడుపు పక్షమును పక్షము, భుజాలను భుజాలు అందలమును భరిస్తున్నాయి. అందలము నీ బరువును మోస్తుంది. నీతో పాటు అందలమును వారు వీరు మోస్తున్నారు. నిన్ను నన్ను వీరిని సకల పదార్థమును పృథివ్యాధి పంచభూతాలు భరిస్తున్నాయి. ఇక సాత్వికం మొదలైన గుణాలు కర్మఫలాలు. ఆ కర్మలు మాయారూపాన అన్ని జంతువుల యందు పలు రీతుల ఉంటాయి.
ఆత్మ ఆ మాయకి అతీతం. అది అక్షరం, నాశం లేనిది నాశనం లేనిది. ఆత్మ అతిశాంతం, త్రిగుణాలకు వశము కాదు. హాని వృద్ధి దేహాధీనములు గాని ఆత్మధీనాలు కావు. కాబట్టి ఏ విధముగా నన్ను బలిష్ఠుడవని అన్నావో నువ్వు ఇప్పుడు నేను చెప్పిన భూమి, పాదాలు మొదలైనవి ధరించే బరువు విమర్శిస్తే ఈ అందలం బరువు నేను నువ్వు కూడా మోస్తున్నట్లే అని భావించు. అలాగే జరుగుతుండగా నేను ఒక్కడినే బరువు మోస్తున్నానని ఎలా నిర్ణయించగలవు? ఈ అందలం బరువు భూమి, వృక్ష పర్వతాలలో ఏ పదార్థమునందు పుట్టిందో చెప్పగలవా అని ఉపన్యసించి మౌని అయి శిబికను మోస్తూ నడుస్తూ ఉండగా రాజు ఆగండని ఆపి దాని నుంచి దిగి ఆ జడుని పాదాలకు మ్రొక్కి అన్నాడు, మహాత్మా, శిబికను విడువు. తెలియక జరిగినది నాలో తప్పు, క్షమించు. ఎవరు నువ్వు? ఎక్కడి వాడవు? ఇలా మూఢ పద్ధతిని తిరుగుతున్నావేమి? రాజు మాటలకు చెప్పాడు జడబ్రాహ్మణుడు. రాజా, సోహాం అనే వాక్యానికి అర్థం చెప్పడం అంత తేలిక కాదు. జీవులలో దేశకాల పరిస్థితులను అనుసరించి చేసే కర్మ ఫలాల కర్మఫలను అనుసరించి ధర్మాధర్మాలు వాటికి తగిన సుఖదుఖాలు అనుభవిస్తూ ఉంటారు అని అనగా, సరే, నీవు చెప్పినది బాగానే ఉంది, కానీ సోహం అనే పదానికి ఊహించి చెప్పడం సాధ్యం కాదన్నావు. అదేదో చెప్పవలసిందిగా కోరుతున్నాను అని రాజు అడగగా జడభరతుడు చెప్పాడు. రాజా, సోహం అనేది ఆత్మకే చెప్పవలసేది. దేహాదులకు పరమాత్మకు సమన్వయించడం సరికాదు. నాలుక, దవడ, పెదవులు అనే వాటి వర్తనచే ఆ శబ్దం వెలువడుతుంది. కనుక అహం అనేది విషయభూతం కాదు. కనుక ఆ దవడ మొదలైనవి సోహమనే శబ్దానికి స్వరూపాలు కావు. కాళ్ళు, చేతులు, కడుపు, తల మొదలైనవి గల శరీరం ఆత్మ అని నిరూపించడం వివేకం.
నీకు నాకు మిగిలిన లోక లోకులకును పరముడై ముల్లోకాలలో ఏకాకారుడై ఉన్న సుచరిత్రుడు సోహం అనే మాటకి చెప్పదగినవాడు. అఖండ పరిపూర్ణ మహత్వముతో లోకములందు ఏకమై కలిసి ఉన్న పరమాత్ముని కాక దేహమునందు సోహం అనే మాటను సరిపెట్టడం వివేకశీలుని లక్షణం కాదు. రాజా, ఈ శిబిక దారువా కర్ర వృక్షమా? కర్ర వృక్షమా? దారువైతే నిన్ను ప్రజలు దారువెక్కవని దారువెక్కావని అనరు. వృక్షమంటావా వృక్షమెక్కావరన వృక్షమెక్కావనరు. దారు సమూహముచే రూపొంది శిబిక అనే పేరు పొందింది. ఆ విధముగా నిన్ను శిబికారుడు అనే అనాలి. చరాచర పదార్థాలు లోక సంజ్ఞచే భిన్న రూపములుగా కనిపిస్తాయి గాని ఎలాంటి భిన్న రూపము లేని ప పరమాత్మకి వేరొక పేరు సంజ్ఞ ఉండవు. నర సుర తిర్య జంతువుల దేహాలు ఆత్మ కాదు. అవి కర్మలను అనుస కర్మలననుసరించి ఏర్పడతాయి. ఏ కాలమునందును ఎలాంటి మార్పు చెందనిది ఆత్మ. దానికి బాల్యాది సంజ్ఞలు లేవు. రాజా, తల్లిదండ్రులకు నువ్వు కొడుకు, కొడుకులకు తండ్రివి, భార్యకి భర్తవి, ప్రజలకు రాజు. మరి నిన్ను ఎవరనాలి? అన్ని అవయవాలకు పరుడవైతే నిన్ను అహం అనవచ్చును. పరుడవు కానిచో నిన్ను ఏమనాలి? కాబట్టి తత్వం వేరుపరచి చెప్పవలసిదై ఉన్నది. మరి సోహం అనేది నీకు ఎలా అన్వయిస్తుందో చెప్పు అని అనగా రాజు కలతపడిన మనసు కలవాడై అన్నాడు, మహాత్మా, నీ తాత్వికోపన్యాసం వల్ల నా మనస్సు పరిపరి విధాల పరుగెత్తుచు పరుగెత్తుతుంది. ఈ వికారమును పోగొట్టు వివేకమునకు సంబంధించి నువ్వు చెప్పినది ఇలపై గల వారి యందు ప్రత్యక్షమవుతూ ఉంది. అది అట్లుండని పరమార్థమైన శ్రేయస్సు రూపం నాకు తెలియవలసి ఉంది. ఈ విషయం పరమతత్వ బోధకుడు అయిన కపిల మహామునిని అడిగి తెలుసుకొనవలెనని వెళ్తున్నాను. నీవు కూడా అంత వాడవని అనుకోవలసి వచ్చింది. కనుక నిన్నే ఆచార్యుడుగా ఉపాసించదలుచుకున్నాను. అనుగ్రహించి నా కోరిక తీర్చు అని కోరగా జడభరతుడు చెప్పాడు. రాజా, పరమార్థం గురించి చెప్పాలా, శ్రేయస్సు గురించి చెప్పాలా? శ్రేయం పరమ ప్రదం కాదు. శ్రేయస్సు యొక్క లక్షణాలు పరిపరి విధాలుగా ఉంటాయి. ఇష్టదైవం నారాధించి అభీష్ట సిద్ధిని పొందడం శ్రేయమంటే. రాజ్యభోగాలు, ధనధాన్యాలు, సతీసుతులు, బంధుమిత్రులు ఇలాంటివి పొందడం పరమార్థం అవుతుందా? యజ్ఞం చేసి దాని ఫలముగా స్వర్గానికి వెళ్ళడం పరమార్థం అవునా? యోగమూలముగా పరమధ్యానం చేస్తే జీవుడు పరమాత్ముడు ఏకమవుతారు. పరమాత్మ దర్శనానికి హేతువు ధ్యానం. కొందరు ధర్మ ప్రధానముగా ధనవ్యయం చేస్తారు. దానిచే వారికి ధర్మప్రాప్తి అవుతుంది. కొందరేవేవో కోరికలు ఫలించాలని ధనవ్యయం చేస్తే సిద్ధించేది కామ్యం. ఇలా తర్కిస్తే ఇవన్నీ కర్మ సంబంధములు అవుతాయి గాని పరమార్థికములు కావు. అలాగే వేదాలు చెప్పిన చొప్పున యాగాలు చేస్తే అవి పరమార్థములుగా చెప్పరాదు. కేవల కర్మఫల ప్రదములుగా నిర్ణయించాలి. ఘటమునకు కారణం మన్ను. ఘటం కార్యం, అది మన్నే అవుతుంది కానీ మరేమవుతుంది? ఆ రీతిగానే చేసే యజ్ఞాలు అంతరించేవే గాని స్థిరములు కావు. మరి వాటిని పరమార్థముగా ఎలా నిర్ణయిస్తావు? దేశకాలాలకు ఆధీనములై కర్మ వల్ల పుట్టే ఫలాలు నీటి బుడగల్లాగే అంతరించుకుపోతాయి. వాటిని పరమార్థ రూపముగా చెప్ప నొప్పునా చెప్ప నొప్పునా? నరేంద్ర, పరమ పరమార్థ రహస్యం సూక్ష్మకర సూక్ష్మీకరించి చెప్తాను విను సావధానముగా.
పరమార్థతత్వం నిత్యశుద్ధం ఒకటిగా ఉండి అంతటా వ్యాపించి ఉంటుంది. శాశ్వతమైన సుఖస్థితిని కలిగిస్తుంది. కైవల్ కైవల్యమునందు విహరిస్తూ ఉంటుంది. మాయకి అతీతం, నిర్గుణం, జనన మరణాలు లేనిది, పేరు జాతి తన పేర భేదం భేదం లేక అద్వైత రూపమై ఉంటుంది. వాయువు వేణురంధ్రాలలో షడ్ షడ్జాదీశ్వరాల వివిధ గతులతో ఒప్పునట్లు ఒక్కొక్క పుడది ఒక్కొక్కప్పుడది భిన్నత్వం వహిస్తుంది. బ్రహ్మాది భేదరూ బ్రహ్మాది భేద రూపాలన్నీ ఆ పరమాత్మునవే కానీ వేరుగా చెప్పదగినవి కావు. బాహ్య బాహ్యాభ్యంతర ప్రవృత్తుల వల్ల ఆ ఏక పదార్థానికి రూపభేదాలు కలుగుతూ ఉంటాయి. సారం అది పరతత్వం, ఏకరూపం. రాజు అంతా విని చింతిస్తూ ఉండగా జడభరతుడు అద్వైత విషయబోధకి ఇక ఇతిహాసం చెప్పాడు. బ్రహ్మ మానసపుత్రుడు బుధుడు మునిపుంగవుడు. అతనికి పులస్త్య నందనుడు నిదాగుడు శిష్యుడు. వానికి ఆ అద్వైత విషయం తప్ప సమస్త సుజ్ఞాన విషయం ఉపదేశించాడు. తదుపరి సౌలస్త్యుడు గురుని శాసనమును అనుసరించి గృహమేధి అయ్యాడు. నివాసం దేవి కామహానది తీరమందున్న వీరనగరమునకు వెలుపల ఒక ఉద్యానవనములో భార్యా సమేతుడై ఉన్నాడు. కొంతకాలం అయిన తరువాత బుధుడు ఆ శిష్యునకు అద్వైత విషయం బోధించడానికి వచ్చాడు. ఆ సమయమునందు నిదాగుడు వైశ్వదేవం నిర్వర్తించి వెలుపలకు వచ్చి గురువును చూసి చాలా కాలం అయినందువల్ల గుర్తించలేక అతిథి అనుకొని ఆదరముగా ఆహ్వానించి అర్ఘ్య పాదా పాద్యాదులు ఆర్షపాద్యాదులు నెరసి నెరపి వంట అయ్యింది, అలసినట్టు కనిపిస్తున్నారు, భోజనం చేయవచ్చు అని అనగా బుధుడన్నాడు, నేను నీచమైన పదార్థం ఆరగించను. ఇప్పుడు సిద్ధముగానున్న ఆహార పదార్థాలు ఏమిటో చెప్పు. కమ్మని వాసన గల రస పదార్థాలు, దోశలు, మినప గారెలు, గోధుమ పిండి వంటలు ఉన్నాయని నిదాగుడు చెప్పాడు. ఇప్పుడు నువ్వు చెప్పినవన్నీ నాకు ఇష్టపడనివే. మంచి మృష్టాన్నపానములు లేకపోతే నేను ఆరగించనన్నాడు బుధుడు. వెంటనే నిదాగుడు భార్యను పిలిచి, చూడు, ఈయనకి ఇష్టమయ్యేట్టుగా రుచ్యములైన ఆహార పదార్థాలు వండు అని చెప్పగా ఆ ఇల్లాలు నేర్పుగా ఓర్పుగా వంటకములు చేసి ఆయనకి భర్తకి వడ్డించింది. భోజనాలు అయ్యాయి. బ్రహ్మ కొడుకు పులస్థుని కొడుకు విశ్రాంతిగా కూర్చున్నాడు. అప్పుడు నిదాగు అడిగాడు, ఆహార పదార్థాలు ఇష్టప ఇష్టపడ్డాయా? బడలిక పోయిందా? ఆకలి తీరిందా? ఎక్కడి నుంచి రాక, ఎక్కడికి పోక, నివాసం ఎక్కడా? శిష్యుని మాటలకు ఆ గురువు చిరునవ్వుతో చూసి, భరించరాని ఆకలితో ఉన్నవాడికి ఆహారం తృప్తి కలిగిస్తుంది. ఆకలే లేని వానికి ఆహారం ఏమిటి, తృప్తి ఏమిటి? నాకా రెండింటి సంబంధం ఎన్నడూ లేదు. పృథ్వీ వలన కలిగిన ధాతు సమూహమును జలము జలమును జఠరాగ్ని దహిస్తుంది. ఆకలి దాహం దేహధర్మాలు ఆ వికారాలు నాకు మునుపు లేవు, ఇప్పుడు లేవు. కనుక నాకు తృప్తి అనేది ఎప్పుడూ ఉన్నదే. తుష్టి పుష్టి అనేవి చిత్త ధర్మాలు. విశిష్ట చిత్తులైన వారినడుగు, వాటిని వివరించి చెప్తారు అని పరమాత్మనకు లేవు. ఒక్కటే సారం, ఇది రుచి, అది అరుచి. నేను, నీవు, మిత్రుడు, శత్రుడు అనే విచక్షణ లేక సర్వము అచ్యుత స్వరూపం అవి ప్రవర్తించు ఐహిక వాంఛలకు మనసీయకు అని చెప్పగా నిదాగుడు, అయ్యా ఎవరు నీవు, నీ పేరేమి అని అడగగా, నేను నీ గురుడను బుధుడను, ఆత్మతత్వం ఉపదేశించాలని వచ్చాను, ఉపదేశించాను, సుఖమై ఉండు అని బుధుడు వెళ్ళిపోయాడు. ఆ విధంగా నిదాగుడు ప్రవర్తించి ఆత్మ స్వ ఆత్మ సర్వంతర్యామి అని తెలిసి బంధువు బంధురిపు సమాన బుద్ధి అయి ప్రవర్తించి ముక్తుడయ్యాడు. రాజా, నువ్వు కూడా అలా ప్రవర్తించు అని జడభరతుడు చెప్పగా విని రాజు బ్రహ్మతత్వ జ్ఞాని అయి ప్రవర్తించి విష్ణు సాయుధ్యం పొందాడు. జడభరతుడు ఆ జన్మలోనే ఆత్మతత్వ జ్ఞాన బలముచే ముక్తిని పొందాడు. ఈ జడ భరతోపాఖ్యానం చదివినా విన్నా మోహభ్రాంతులకు చిక్కక ఆత్మజ్ఞానం కలిగి చతు చరితార్థులవుతారు. ఇంకేమి చెప్పమంటావని పరాశ పరాశరుడు అడగగా మైత్రేయుడు, గురువర్య, మన్వంతరాలు, మనుపుత్రులు, దేవతలు, సప్తఋషులు, ఆ కాలములలో ఇంద్రులు వారి చరిత్రలు వినాలని ఉన్నది అని అనగా పరాశరుడు చెప్తాడు. గడచినవి రానున్నవి అయిన చతుర్దశ మన్వంతరాల చరిత్ర చెప్తాను విను అని పరాశరుడు అంటాడు. ఇది రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. ఈ రోజుకి వీటికి ముగిస్తున్నాం. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.